రైతులకు విలువ ఆధారిత మార్కెట్ను కల్పించేందుకు ఫుడ్ ప్రాసెసింగ్లో సహకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రతిపాదనకు విల్మర్ టెక్నాలజీ సానుకూలంగా స్పందించింది. మూడో రోజు సింగపూర్ పర్యటనలో భాగంగా నగరాభివృద్ధి, వాణిజ్య సదుపాయాలు, మౌలిక వసతుల రంగంలో అంతర్జాతీయ స్థాయి గుర్తింపు పొందిన వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం వరుస సమావేశాలు నిర్వహించారు. Keppel corporation executive director Lim Yang వీతో జరిగిన భేటీలో అమరావతి నగర అభివృద్ధిపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రాభివృద్ధి కోసం విశాఖను గ్రోత్ ఇంజిన్గా మార్చే లక్ష్యంతో IT, వాణిజ్యం, గృహ నిర్మాణ రంగాల్లో ప్రాజెక్టుల అభివృద్ధికి కెపెల్ను ఆహ్వానించారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్, పరిశ్రమల రంగం అభివృద్ధి, మౌలిక సదుపాయాల రంగాలలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై government of Singapore investment corporation సంస్థ చీఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫీసర్ బ్రాన్ యోతోను ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. వైద్య, విద్య, పట్టణ ప్రణాళిక, పౌర సదుపాయాలు వంటి రంగాల్లో జీఐసీ పెట్టుబడులు పెట్టేలా అనువైన వాతావరణం కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు.